చల్లని సాయంత్రం. ఇలాంటి మహనీయులను తలుచుకుని మళ్ళీ మనం జాతి కోసం, ఈ ప్రాంతం కోసం, మన కోసం పునరంకితమై ముందుకు పోదామని చెప్పి కోరుతున్నా. ఇంకో పక్కన ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ప్రవేశించిన ప్రాంతం ఈ యొక్క గుడివాడ. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయింది ఈ గుడివాడ నుంచి. రాజకీయాలకు కొత్త నిర్వచనం చెప్పిన అన్నగారి రాజకీయ ప్రస్థానం ఇక్కడి నుంచే మొదలైంది. ఇలాంటి మహామహులు పుట్టిన తులసి వనం ఈ కృష్ణా తీరం. అలాంటి తులసి వనం ఈరోజు గంజాయి మొక్కలు పుట్టాయి ఇక్కడ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఈ గంజాయి మొక్కల్ని ఏరేయాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పవిత్రమైన ఈ మట్టిని మలినం చేస్తున్నారు. అధికారం అంటే బూతులు, దోపిడీ, క్యాసినోలు, పేకాటలు, కబ్జాలు. వింటున్నారా తమ్ముళ్ళు? నిన్న కూడా సంక్రాంతి వచ్చింది. మనకందరికీ సంక్రాంతి కోసం మనం ఊర్లోకి వస్తే ఈ దుర్మార్గులు క్యాసినోలు పెట్టి పేకాట ఆడించి మన దగ్గర డబ్బులు కొట్టేస్తున్నారంటే ఇంకా కొవ్వెక్కి విపరీతంగా మాట్లాడుతున్నారు. ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం ఎవ్వరికీ భయపడదు, భయపడే సమస్య లేదు. ఈ రోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి కూడా ఉంది. తొందరలో చెప్తాను మీ అందరి కథ, వదిలిపెట్టం, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. మంచిగా మీ పని చేయండి, మేము కూడా సహకరిస్తాం. మీరు చేసిన రౌడీయిజం, మీరు చేసిన అరాచకాలు గుర్తు తెచ్చుకుంటే రక్తం పొంగుతుంది. 15 సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నా. ఎన్టీ రామారావు గారు 8 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. 22 సంవత్సరాలుగా మనం కూడా ఆలోచించుంటే ఈ గంజాయి మొక్కలు పెరిగేటి ఆ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇంకో పక్క ఒక ముఖ్యమంత్రి పదవికి అర్హత లేని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు. అందుకే చూస్తే బూతి స్త్రీ అయితే ఆయనకి ఎమ్మెల్యే పదవి, బూతు రత్న అయితే ఆయనకు ఎంపీ పదవి, బూతు సామ్రాట్ అయితే అతనికి మంత్రి పదవి. ఇది ఈరోజు రాష్ట్రంలో ఉండే రాజకీయం. ఎంపీ అంటే పార్లమెంట్లో మాట్లాడి కేంద్రాన్ని మెప్పించి 1-2 ప్రాజెక్టులు తేవాలి. కానీ ఇక్కడుండే సైకో అంటాడు, ఆ ఎంపీని ఒకటి అడుగుతున్నాడు, అవన్నీ అవసరం లేదు, చంద్రబాబును తిట్టావా, పవన్ కళ్యాణ్ తిట్టావా, లోకేష్ని తిట్టావా, వీడియో ఉందా, అది నేను చూడలేదు కాబట్టి నీకు టికెట్ ఇవ్వను అన్నాడు ఇక్కడ ఎంపీకి. విన్నారా తమ్ముళ్ళు? ఇది రాజకీయం. రాజకీయానికి కొత్త భాష్యం చెప్పి అపహాస్యం చేసే పరిస్థితికి వచ్చారు.
అయిపోద్ది అన్నాడు. ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాదు అన్నాడు. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి శాసనసభ్యుడు, ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు పదవి తీసి వీడు ముఖ్యమంత్రి పందికొక్కలాగా ఎక్కాడు. ఆయన పార్టీని ఆయన తొలగించి వీడు పార్టీ అధ్యక్షుడు అయ్యాడు. ఆయన్ని ఇట్లాగే చెప్పాడు, గంజాయి తెలుగుదేశం పార్టీలో గంజాయి వనం ఎన్టీఆర్ అని చెప్పి. ఆయన ముఖ్యమంత్రి పదవి ఎందుకు తొలగించావు చెప్పు? ఆయన మంచివాడైతే ఎందుకు తొలగించావు? ఆయన పార్టీ నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఆయన బతికుండగా ఆయన చావుకు ఎందుకు కారణం అయ్యావు? ఈ రోజు వచ్చి నేను గంజాయి వనం అంటాడు. నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు. ఆడాడు విజయ్ ఆత్మహత్య చేసుకున్నాడు, మావాడు నా గురించి అన్నాడు. నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు. నువ్వు నీ దగ్గర ఇంత డబ్బు ఉంది, ఆర్థిక ఇబ్బందులతో ఎందుకు ఆత్మహత్య చేసుకుందో నువ్వు సమాధానం చెప్పు. సిగ్గులేదు మాట్లాడతాకి. ఎన్టీ రామారావు పిల్లలందరూ కూడా హలో లక్షణ అని చెప్పి తిరుగుతున్నారు రోడ్ల మీద. పందికొక్కలాగా నువ్వు నీ కుటుంబం లక్షల కోట్లు దొబ్బి లక్షల కోట్లు తిని పందికొక్కలాగా బలిసి చిల్లర మాటలు మాట్లాడుతావు. సిగ్గులేనటువంటి 420 వెధవ.
నా దగ్గర ఓనమాలు నేర్చుకుని నాకే నీతులు నేర్పిస్తావా అని చెప్పి కూడా మిమ్మల్ని.
ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరి దగ్గర వానమాలు నేర్చుకున్నాడు? కాంగ్రెస్ దగ్గర వానమాలు నేర్చుకున్నాడు. అక్కడ దాంట్లో ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఎన్టీ రామారావు దగ్గరికి వచ్చాడు కాళ్ళు కట్టుకుని. కాంగ్రెస్ను భూస్థాపితం చేస్తా, సోనియా గాంధీని అది పీకుతా, ఇందిరాగాంధీని ఇది పీకుతా అని చెప్పి తిరిగాడు. వీడు ఎవరి దగ్గర వానమాలు తిరిగి నేర్చుకుని ఎవరిని భూస్థాపితం చేస్తా అని తిరిగాడు అంటే వీడికి సపరేట్ హక్కులే ఉన్నాయండి రాజ్యాంగంలో? ఈ ఖర్జూరకాయలు అమ్మే ఖర్జూర నాయుడు గారి కొడుక్కి మాకెవడికి లేవు, వీడికి ఉన్నాయంటే చిత్తూరు బస్ స్టాండ్లో, తిరుపతి బస్ స్టాండ్లో జేబులు కొట్టే నా కొడుకులకి.
చాట్లొద్దు, నోరు పారేసుకోవద్దు kodali nani అని కూడా ఆయన హామీ.
నా ఇంటర్కు ముక్క కూడా పీకలేడు. నేను సావటాకైనా సిద్ధంగా ఉన్నా. ఈ చంద్రబాబు గారు ఎంత 420 నా కొడుకో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పి తీరుతా. ఈ చంద్రబాబు గారి ఉడతూపులకి చింతకాయలు రాలు, chandrababu naidu బెదిరింపులకి భయపడే పరిస్థితే లేదు. చచ్చినా బతికినా చంద్రబాబు గారు ఎంత నీచుడు, ఎంత 420 గాడు, ఎంత ద్రోహో, ఎంత వెధవో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్తానే ఉంటా ప్రతిరోజు.
kodali naniని చరిత్రహీనుడిగా కాలగర్భంలో కలిసిపోయేలా చిత్తు చిత్తుగా ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇప్పుడు నేను 4 సార్లు గెలిచా, గుడివాళ్ళు ఎవడో కూడా 2 సార్లు ఎన్టీ రామారావు గారు గెలిచాడు, కటారి సత్యనారాయణ గారు గెలిచాడు, 4 సార్లు నేను గెలిచా. ఇది నా చరిత్ర, ఇది నా చరిత్ర. ఇంకో 4 సార్లు గెలుస్తాను నేను పోటీ చేస్తే. chandrababu naidu గారు ఎన్నిసార్లు పార్టీ ఎన్నిసార్లు గెలిపించాడు? 2004లో ఓడిపోయాడు, 9లో ఓడిపోయాడు, 14లో ఓడిపోయాడు తెలంగాణలో, 19లో అసలు పార్టీ కాంగ్రెస్తో కలిసి ఓడిపోయాడు, 23లో పోటీ పెట్టే పరిస్థితి తెలంగాణలో తుడిచిపెట్టుకుపోయి వీడు చరిత్రహీనుడిగా తెలంగాణ ప్రజలకు వీడు దద్దమ్మ, వీడు సవట, వీడు 420 గాడిగా నిలిచిపోయాడు. ఇక్కడికి వచ్చి 99లో గెలిచాడు, 2004 ఓడిపోయాడు, 9 ఓడిపోయాడు, 19 ఓడిపోయాడు. వీడు గెలిచింది 2 సార్లు గెలిచాడు, 3 సార్లు ఓడిపోయాడు. ఇప్పుడు గెలవటానికి పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకి ఏదైనా బయటపడతానని చెప్పి తిరుగుతున్నాడు. ఈ పిండా కూడి పెట్టుకుంటా తెలుగుదేశం పార్టీకి. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వద్దంటే గుడివాడలో చేసేసాడు, గుడివాడలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశాడు. ఈడే నా చరిత్ర 4 సార్లు శాసనసభ్యుడిగా లైన్గా గెలిచా, ఇది చరిత్రలో ఉంటుంది. ఈడి చరిత్ర ఏంటి? ఎన్టీ రామారావు పార్టీ 224 సీట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, 23 సీట్లు ఉన్నాయి. 200 సీట్లు ఏమైనాయి? 3 ఎంపీలు, రాజ్యసభలు పూర్తిగా నిల్లు. chandrababu naidu ఒక చరిత్రహీనుడు, 420 గాడు, మరదలను చంపాడు, సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆర్థిక ఇబ్బందులతో. ఈడి మూలన ఈ 420 నా కొడుకు వలన కోటి తమ్ముడు పిచ్చోడయ్యాడు, ఆయన రూమ్లో పెట్టి తాళం వేశారు. ఈ 2 లక్షల కోట్లు పందికొక్కలా పార్టీని అడ్డం పెట్టుకుని తినేశాడు, తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టేసుకుని. ఇప్పుడు ఆ పార్టీలోకి ఎవడన్నా జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు అని ఆ పిచ్చి బాలయ్యని వదిలి ఫ్లెక్సీలు పీకండి, ఎవడన్నా జెండా పట్టుకొస్తే దాడులు చేస్తాం. ఆడు ఒక అమాయకుడు, పనికిరానటువంటి ఎవడు కనీసం శత్రువు కూడా లోకేష్ గారు లాంటి కొడుకు పుట్టకూడదు. అటువంటి సావట దద్దమ్మ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పనికిరాని వెధవను ఒకరిని పెట్టుకుని ఈడు ఒక వెధవ కుప్పంలో ఓడిపోతాడు. పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు. 74 సంవత్సరాల వయసు, 45 సంవత్సరాల ఇండస్ట్రీ. దమ్ముగా ఒకడొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు. పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి. ఈ సవట గురించి, ఈ సన్నాసి గురించి, ఈ 420 గాడి గురించి ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్టీ రామారావు ఎప్పుడో చెప్పాడు.